రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకు, దివ్యాంగులకు ఇచ్చే పింఛన్ను పెంచారని, పేదలకు పింఛన్ ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. ఆయన గూడూరులో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. తమకు ఓటు వేసిన ప్రజలకు తాము అందుబాటులో ఉంటామని, కానీ గత ప్రభుత్వంలో ఓట్లు వేయించుకున్న నాయకులు ఎప్పుడూ ప్రజల వద్దకు రాలేదని అన్నారు. రాబోయే నూతన సంవత్సరంలో సంక్రాంతి నుండి సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చిన హామీలు, మరికొన్ని సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే తెలియజేశారు.
చెప్పిన మాట ప్రకారం గెలిచినటువంటి అప్పటి నుంచి కూడా మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేసినటువంటి మంచి మనిషి మా నారా చంద్రబాబు నాయుడు గారని చెప్తున్నాం. ఈరోజు పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు వేలు ఆరు వేలు వస్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందువల్లంటే గతంలో ఈ పరిస్థితి లేదు, ఎవరు నాయకులు కూడా వచ్చేవాడు కాదు వాళ్ళ దగ్గరికి, ఓటు వేసుకున్నవాడు అసలు కనిపించేవాడు కాదు. కానీ మేము ఓటు వేసుకున్నాం. అలాగే ఇక్కడ ఈ వార్డులో మా నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసి అందరూ కూడా వచ్చారు. ఎందువల్లంటే మళ్ళీ కానీ పేదవాళ్ళకంతా కూడా నెల నెల కనిపించే కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన మేము చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ యొక్క జనవరి నెలలో సంక్రాంతికి మరిన్ని ఆయన ఏదైతే సూపర్ సిక్స్ అనౌన్స్ చేశాడో దాంట్లో కొన్ని పథకాలు ఖచ్చితంగా అమలు చేసే కార్యక్రమం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అవి కూడా అమలు అవుతాయి. దాంట్లో కూడా అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజలు భాగస్వామ్యం కావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా ఎత్తుకుంటే మన గూడూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి నెల పదహారు కోట్ల అరవై ఒక్క లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు నెల నెల ఈరోజు మనం పెన్షన్స్ ఇస్తున్నాం. అన్ని ఐదు మండలాలు ఒక టౌన్ కలిసి. అట్లాగే జనవరి కానీ ఫిబ్రవరి కానీ లేదా మార్చిలో కానీ ఇంకా ఈ యొక్క పెన్షన్స్ రెట్టింపు అయ్యేటువంటి కార్యక్రమం ఉంది. చాలా మందికి పెన్షన్స్ లేవు. అట్లాగే పోయిన గవర్నమెంట్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీ అన్నారో వాళ్ళ పెన్షన్స్ని నిర్దాక్షిణ్యంగా వైసీపీ నాయకులు ఆపేశారు. అట్లాగే చాలామంది పాపం వికలాంగుల్ని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం వాళ్ళు చేశారు. కాబట్టి గత గవర్నమెంట్లో ఏ ఏ పెన్షన్స్ చేశారో అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇచ్చేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే చాలామంది ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేవని చెప్పి కూడా చెప్పారు. ఈ నెల జనవరి నెలలో ఖచ్చితంగా ఆ యొక్క సైట్ ఓపెన్ అవుతుంది కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దగ్గరుండి ఎవరికైతే ఆధార్ కార్డు లేదో, ఎవరికైతే రేషన్ కార్డు లేదు, వాళ్ళని తీసుకెళ్లి ఖచ్చితంగా నమోదు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందువల్లంటే టౌన్లో మనకి పద్నాలుగు వేలు మెజార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారిని చూసి మనకు ఆ రోజు ఓట్లు వేశారు. కాబట్టి ఆ కాంబినేషన్ ఎక్కడ కూడా తగ్గకుండా మీరందరూ కూడా పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు హౌసింగ్ ఇక్కడికి వచ్చాం. వస్తే మొత్తం ఎస్టీస్ అందరికీ ఇల్లు లేవు, అవన్నీ కూడా చెప్పాము. అవన్నీ కూడా మొదటి విడతలోనే అవన్నీ కూడా శాంక్షన్ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే చాలా పెద్ద పెద్ద కాలువలు మా కమిషనర్ గారు దాదాపు ఏడు సంవత్సరాల నుంచి అంటే ఈ మున్సిపాలిటీలో ఎక్కడ కూడా ఈ చెత్తని, చెత్త కాదు, ఈ సిల్ట్ని తొలగించేటువంటి కార్యక్రమం లేదు ఏడు సంవత్సరాల నుంచి. ఈరోజు మా కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఆ సిల్ట్ చాలా వరకు ఇక్కడ తొలగించిన విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కూడా కంప్లైంట్ చేశారు ఇక్కడ, అది మళ్ళీ కూడా ఒక విడత పెట్టమని చెప్పి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేశాం. అట్లాగే ఇక్కడ దోమలు ఐదున్నర దాటితే విపరీతమైన దోమలు ఉంటాయని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పారు. ఈరోజు ఈవినింగ్ ఫాగింగ్ మిషన్ కూడా పెట్టి ఇక్కడ అందరికి కూడా దోమలు లేకుండా చేయాలని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ రోడ్డు చాలా దారుణంగా ఉంది. ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. ఆ రోడ్డుని మొట్టమొదట ఆ చివరిదా ఉన్నటువంటి రోడ్డుని పెట్టారు ఇక్కడ మా చంద్రమౌళి. కాబట్టి అది కూడా వచ్చే నెలలో ఖచ్చితంగా అది పూర్తి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనం ప్రజలకి అనుబంధంగా ప్రజా సమస్యల పరిష్కార దిశలో ముందుండాలి. మనం సేవకులం, మనం పాలకులు కాదని చెప్పే విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. మనం పేదవాళ్ళకి సాయం చేస్తే ఇంకా పద్నాలుగు వేల నుంచి ఇంకా కూడా రెట్టింపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే గెలిచేదానికి మన టౌన్లో ఉన్నటువంటి అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. గూడూరు టౌన్లో అయితే ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి పట్టం కట్టిన విషయాన్ని కూడా మరీ ఒకసారి గుర్తు చేస్తాం. ఎందుకంటే మీరు ప్రతిసారి గుర్తుపెట్టుకోవాలా, మనకు అంత మెజారిటీ ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్లో తక్కువ చేయాలా. అట్లాగే రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి నాయకులందరూ కూడా మీ మీ వార్డుల్లో యాక్టివ్గా పనిచేస్తే రేపు ప్రజలు మనం గుర్తిస్తారు. అట్లా లేకుండా మీరు పనిచేయకపోతే ప్రజలు గుర్తించరు. ఇది స్థానిక సంస్థ ఎలక్షన్స్ కాబట్టి మీరు ఎంత ప్రజలకి ఎంత దగ్గర ఉంటారో అన్ని ఓట్లు మీకు పడతాయి, పార్టీ పడతాయి, కానీ అవి అంత ప్రయోజనం ఉండదు. మీ సొంత ఇమేజ్ కూడా అవసరం. స్థానిక సంస్థ ఎలక్షన్లో మీ సొంత ఇమేజ్ కూడా అవసరం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయంలో ఆలోచించాలని చెప్పి మా నాయకులందరూ కూడా నేను తెలియజేస్తూ సంతోషం. గూడూరులో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక మంచి పని నిన్న జరిగింది. ఎక్కడుండే వాళ్ళు వచ్చి ఇక్కడ పోటీ చేసి ఏమవుతుందో కూడా మొత్తం గూడూరులో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా నిరూపించారు.